భానుప్రసాద్ గారి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందామని.
భానుప్రసాద్ కథ వింటే భగవంతుడు కూడా బాధపడతాడమ్మా. భానుకి చిన్నతనం నుంచి చదువు వంటపట్టలేదు. అతనికి ఎప్పుడు సున్నా మార్కులే వచ్చేవి. ఈ విషయం తెలిస్తే తండ్రి తిడతాడని పలక మీద సున్నా మార్కులు చెరిపేసి వందకి వంద మార్కులు వేసుకుని తండ్రికి చూపించేవాడు. అయినా సరే వాళ్ళ నాన్న తిట్టేవాడు.
ఏ?
వందకి ఎన్ని సున్నాలుంటాయో తెలిస్తే కదమ్మా, నాలుగైదు సున్నాలు వేసి తీసుకెళ్లేవాడు. వాళ్ళ నాన్నకు దొరికిపోయేవాడు. ఇలా తనకు తెలియకుండా చేసిన రెండు మూడు తప్పుల వల్ల భానుప్రసాద్ అల్లరోడని ఆకతాయని ముద్ర పడిపోయింది. అతను పనికొచ్చే పని చేసినా పనికిమాలిన పనిలా కనపడేది వాళ్ళ నాన్నకి.
నా కొడుకేమో అమెరికాకు చదువు పంపిస్తే తిరుగు టపాలో వచ్చాడు. వాడిని పదవ తరగతి అయిపోతానే పంపించిన విషయం వాస్తవమే. నెల రోజులకే వెనక్కి వచ్చాడు. నేను ఇంకా ఇంకా నాకు తెలిసిన అన్ని విషయాలు నేను చెప్పను కానీ బాగుండదు. ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు.
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? అట్టుమని పది గెలవాల, తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా నీకు? పోటీ చేసి పది సీట్లు గెలిచి.